జైల్లో పెట్టి కటకటాల వెనక పెట్టాలన్న ఒక ఉద్దేశంతో ఒక తప్పుడు కొత్త కేసు పెట్టారు. ఇది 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 కొత్తగా నిన్న మాత్రమే రిజిస్టర్ అయిన కేసు. ఈ కేసుకి వంశీకి ఏం సంబంధం లేదు. ఈ కేసులో వంశీ కడిగిన ముత్యంలా బయటకు వస్తాడు. చాలా దారుణమైన సెక్షన్స్ కావాలని ఇంపోజ్ చేశారు. One not four clause one అనే బిఎన్ఎస్ సెక్షన్ అనేది it is a life conviction section. కావాలని ఈ కేసు పెట్టారు తప్ప ఈ కేసుకి వల్లభనేని వంశీకి ఎటువంటి సంబంధం లేదు. కేవలం డబ్బుల కోసం పనిచేసే గ్యాంగ్స్టర్స్, రౌడీలు, డెకాయిటీల మీద పెడతారు తప్ప ఒక పాలిటీషియన్ మీద ఈ కేసు పెట్టడం చాలా దుర్మార్గం అని నేను ఖచ్చితంగా చెప్తాను.
సార్, సత్యవర్ధన్ పరిస్థితి ఏంటంటే సత్యవర్ధన్ కిడ్నాప్ చేశారన్న ఆరోపణలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అవన్నీ అబద్ధమే అంటారా
అవన్నీ నూటికి నూరు శాతం అబద్ధం. సత్యవర్ధన్కి వల్లభనేని వంశీకి ఎటువంటి సంబంధం లేదు.
సార్, అరెస్ట్ చేసి ఇక్కడ స్టేషన్ లో ఉంచారు సార్.
సార్? అంటే నేర
మరి మీకు ఎటువంటి ఇంటిమేషన్ ఇచ్చారు సార్?
vallabhaneni vamsi
మీరు వెళ్ళి కలిసారు ఇప్పుడు?
కలవలేదండి, నన్ను అలౌ చేయట్లేదు.
ఏమని చెప్పారండి? రీజన్ ఏం చెప్పారు?
మా దగ్గర మా కస్టడీలో లేరనే పోలీసులు చెప్తున్నారు, లేరనే చెప్తున్నారు, అబద్ధం చెప్తున్నారు.
ఎవరు vallabhaneni vamsi ఇక్కడ లేరని చెప్తున్నారా సార్? పోలీస్ స్టేషన్స్ అన్ని కూడా మారుస్తూ ఉన్నారు. ఫస్ట్ భవానీపురం తీసుకెళ్లారు, మార్గ మధ్యంలో కూడా అక్కడ కార్స్ ని స్వాప్ చేయడం కానీ తర్వాత ఇక్కడికి తీసుకురావడం కానీ ఎలా చూడొచ్చు
ఏం లేదు, కంటికి కన్ను పంటికి పన్ను లాగా ఏదో రఘురామకృష్ణరాజుకి ఏదో జరిగింది, దానికి ప్రతీకారంగా వల్లభనేని వంశీని ఏదో చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. అవన్నీ ఏం చెల్లవు. వల్లభనేని వంశీకి చట్ట వ్యతిరేకంగా ఏం చేసినా మేము ఖచ్చితంగా సుప్రీంకోర్టు వరకు వెళ్ళి పోరాడతాం.
సార్? ఆ సెక్షన్ సంగతి ఏంటండి? అంటే ఎలాంటి నేరారోపణ ఉంటే
సెక్షన్స్ చాలా హీనియస్ సెక్షన్స్ అవి. రౌడీలు, గూండాలు, డబ్బుల కోసం పనిచేసే గ్యాంగ్స్టర్ల మీద పెట్టే సెక్షన్స్ పెట్టారు వంశీ. జైల్లో పెట్టి కటకటాల వెనక పెట్టాలన్న ఒక ఉద్దేశంతో ఒక తప్పుడు కొత్త కేసు పెట్టారు. ఇది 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 కొత్తగా నిన్న మాత్రమే రిజిస్టర్ అయిన కేసు. ఈ కేసుకి వంశీకి ఏం సంబంధం లేదు. ఈ కేసులో వంశీ కడిగిన ముత్యంలా బయటకు వస్తాడు. చాలా దారుణమైన సెక్షన్స్ కావాలని ఇంపోజ్ చేశారు. One not four clause one అనే బిఎన్ఎస్ సెక్షన్ అనేది it is a life conviction section. కావాలని ఈ కేసు పెట్టారు తప్ప ఈ కేసుకి వల్లభనేని వంశీకి ఎటువంటి సంబంధం లేదు. కేవలం డబ్బుల కోసం పనిచేసే గ్యాంగ్స్టర్స్, రౌడీలు, డెకాయిటీల మీద పెడతారు తప్ప ఒక పాలిటీషియన్ మీద ఈ కేసు పెట్టడం చాలా దుర్మార్గం అని నేను ఖచ్చితంగా చెప్తాను.
సార్, సత్యవర్ధన్ పరిస్థితి ఏంటంటే సత్యవర్ధన్ కిడ్నాప్ చేశారన్న ఆరోపణలు కూడా వినిపిస్తూ ఉన్నాయి.
సార్ వంశీ గారు
అవన్నీ అబద్ధమే అంటారా
అవన్నీ నూటికి నూరు శాతం అబద్ధం. సత్యవర్ధన్కి వల్లభనేని వంశీకి ఎటువంటి సంబంధం లేదు.
సార్, అరెస్ట్ చేసి ఇక్కడ స్టేషన్ లో ఉంచారు సార్.
సార్? అంటే నేర
మరి మీకు ఎటువంటి ఇంటిమేషన్ ఇచ్చారు సార్?
vallabhaneni vamsi
మీరు వెళ్ళి కలిసారు ఇప్పుడు?
కలవలేదండి, నన్ను అలౌ చేయట్లేదు.
ఏమని చెప్పారండి? రీజన్ ఏం చెప్పారు?
మా దగ్గర మా కస్టడీలో లేరనే పోలీసులు చెప్తున్నారు, లేరనే చెప్తున్నారు, అబద్ధం చెప్తున్నారు.
ఎవరు vallabhaneni vamsi ఇక్కడ లేరని చెప్తున్నారా సార్? పోలీస్ స్టేషన్స్ అన్ని కూడా మారుస్తూ ఉన్నారు. ఫస్ట్ భవానీపురం తీసుకెళ్లారు, మార్గ మధ్యంలో కూడా అక్కడ కార్స్ ని స్వాప్ చేయడం కానీ తర్వాత ఇక్కడికి తీసుకురావడం కానీ ఎలా చూడొచ్చు
ఏం లేదు, కంటికి కన్ను పంటికి పన్ను లాగా ఏదో రఘురామకృష్ణరాజుకి ఏదో జరిగింది, దానికి ప్రతీకారంగా వల్లభనేని వంశీని ఏదో చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. అవన్నీ ఏం చెల్లవు. వల్లభనేని వంశీకి చట్ట వ్యతిరేకంగా ఏం చేసినా మేము ఖచ్చితంగా సుప్రీంకోర్టు వరకు వెళ్ళి పోరాడతాం.
సార్? ఆ సెక్షన్ సంగతి ఏంటండి? అంటే ఎలాంటి నేరారోపణ ఉంటే
సెక్షన్స్ చాలా హీనియస్ సెక్షన్స్ అవి. రౌడీలు, గూండాలు, డబ్బుల కోసం పనిచేసే గ్యాంగ్స్టర్ల మీద పెట్టే సెక్షన్స్ పెట్టారు వంశీ.